జీడీఎస్ ఐక్యత, జీడీఎస్ ఐక్యత.
జిందాబాద్, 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 జిందాబాద్.
8 గంటల పని దినాలను, 8 గంటల పని దినాన్ని, రూల్ 3ఏను, రూల్ 3ఏను, రూల్ 3ను, రూల్ 3ను, జీడీఎస్ ఐక్యత, జీడీఎస్ ఐక్యత.
గ్రాట్యుటీ గ్రాట్యుటీని, గ్రాట్యుటీని, వైద్య సౌకర్యం వైద్య సౌకర్యం, వైద్య సౌకర్యం.
పెంచాలి. కల్పించాలి. ఐక్యత, జీడీఎస్ ఐక్యత, జీడీఎస్ ఐక్యత. ఐక్యత, జీడీఎస్ ఐక్యత, జీడీఎస్ ఐక్యత. 8 గంటల పని దినాలను, 8 గంటల పని దినాన్ని, రూల్ 3ఏను, రూల్ 3ఏను, రూల్ 3ను, రూల్ 3ను, జీడీఎస్ ఐక్యత, జీడీఎస్ ఐక్యత.
గ్రాట్యుటీ గ్రాట్యుటీని, గ్రాట్యుటీని, వైద్య సౌకర్యం వైద్య సౌకర్యం, వైద్య సౌకర్యం.
పెంచాలి. కల్పించాలి.
అయితే జీడీఎస్లుగా గుర్తించి మమ్మల్ని గవర్నమెంట్ ఏమీ మాకు ఇది చేయడం లేదు. కమిషన్ పద్ధతి మీద మమ్మల్ని నడిపిస్తున్నది. అయితే మాకు 8 గంటల పని కల్పించి మమ్మల్ని పర్మనెంట్ చేయాలని మేము కోరుచున్నాము. దీనికోసమే దేశవ్యాప్తంగా సమ్మెకు దిగినాం. అయితే ఎన్ని ఎన్ని రోజులైనా ఈ సమ్మెను చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే మాకు గ్రాట్యుటీ ఏమీ లేదు. మాకు మమ్మల్ని ఎట్లంటే జీతగాళ్ళుగానే ఓ 30 రోజులు కాగానే జీతం ఇచ్చి ఇది చేస్తున్నారు. మాకు గ్రాట్యుటీ లేదు, పెన్షన్ సౌకర్యం లేదు, వైద్య సౌకర్యం లేదు, ఏవీ లేవు. ఇప్పుడు మామూలుగా ఉన్న వాళ్ళకు ఆరోగ్యశ్రీ ఉన్నది, ఆయుష్మాన్ ఉన్నది, మాకు అటువంటి సౌకర్యం కూడా లేదు. కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళు ఏమంటున్నారంటే గవర్నమెంట్ ఆయుష్మాన్తో 5 లక్షల బీమా సౌకర్యం కల్పిస్తామని చెప్తున్నారు. అంటే మేము మామూలుగా ఇంతగానో పని చేస్తున్నాము, పెన్షన్లు వస్తున్నాము, మళ్ళా ఐపీబీపీ ఇన్సూరెన్స్ అవన్నీ అన్ని పనులు చేస్తున్నాము. ఐపీబీ అంటే మనకు సేమ్ ఈ బ్యాంకు సౌకర్యాలు ఎట్లున్నాయో బ్యాంకులా కూడా పనిచేస్తున్నాం మేము ఈ ఊర్లలో ఉండి. అయినా కానీ మమ్మల్ని గవర్నమెంట్ చిన్న చూపే చూస్తున్నది. అంటే మాకు డిపార్ట్మెంట్ ఉంటుంది మాకు, అంటే వాళ్ళకు జీతాలు లక్షల లక్షల జీతాలు ఉంటాయి, మాకేమో 10,000, 12,000, 15,000 రూపాయల జీతమే ఇస్తారు. ఇక మేము ఎంత చేసినా కానీ మేము పునాదులము, యాక్చువల్గా మేము పునాదులము. మా పునాదులను గుర్తించడం లేదు మమ్మల్ని.
ఎంత చేసినా కానీ ఒక్కసారి మాకు మోడీ గారు ఏం చెప్పిందంటే, మీరు 10 సంవత్సరాల క్రితము మిమ్మల్ని గుర్తిస్తున్నాం, ఐపీబీపీ మిమ్మల్ని ఇది చేసి ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంక్ అని ఒకటి ఏర్పాటు చేసిండు. ఆ పని కూడా మమ్మల్ని చేపిస్తున్నాడు. అయినా కానీ చేస్తున్నాం. ఆ 10 సంవత్సరాల నుంచి అప్పుడు చెప్పిండు, మిమ్మల్ని గుర్తిస్తాం, మిమ్మల్ని ఇది చేయం మేము అని చెప్పి చెప్పిండు. దాన్ని ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ చేయలేదు. మాకు గ్రాట్యుటీ, పెన్షన్ సౌకర్యము, ఈ వైద్య సౌకర్యము ఇటువంటి అన్నీ కల్పించి 8 గంటల పని దినాలు కల్పించి పర్మనెంట్ చేయగలరని.